Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు rythubarosa నిధులు అనేది ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నారో కీలకమైన శుభవార్త మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇన్ని ఎకరాల లోపున్న రైతన్నలందరికీ డబ్బులు కూడా విడుదల చేసినట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త ఆయా రైతన్నలకు అనేది తెలియజేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి జనవరి 27వ తారీఖు నుంచి మనకి ఇప్పటి వరకు ఓన్లీ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇన్ని ఎకరాల రైతన్నల ఖాతాల్లో మాత్రమే, అంటే 1, 2, 3 ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాల్లో మాత్రమే rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. అది కూడా మనకి అరాకొర rythubarosa డబ్బులు పంపిణీ చేశారు. అంటే కొంతమందికి జమ చేయడం అయితే జరిగింది, ఇంకా కొంతమందికి జమ చేయలేదు. ఇక రేపు మనకి ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు పూర్తి స్థాయిలో జమ చేస్తున్నారు, ఏ జిల్లాలలో మొదటిగా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం షురువు అవుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నప్పటికీ కూడా 3 ఎకరాల లోపు rythubarosa డబ్బులు ఇంకా జమ కాకపోతే ఏం చేయాలి, మీకు రేపటి నుంచి జమ చేసే 4, 5 మనకి 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నప్పుడు మీ ఖాతాలో కూడా rythubarosa డబ్బులు, అంటే 3 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలో కూడా సాగులో ఉన్న భూమి రైతన్నల ఖాతాలో కూడా rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తారా అన్నదానిపై కూడా మీకు ఇక్కడ పూర్తి స్థాయిలో అర్థమయ్యే విధంగా మీకు ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. మనకి ఇంకా రేపటి నుంచి 9,000 కోట్ల రూపాయలు, మనకి 9,000 కోట్ల రూపాయల 430 లక్షల మనకైతే మంది పెన్షన్ మనకైతే rythubarosa డబ్బులు అనేది జమ చేయాల్సిగా ఉంది. మనకి ఎకరం నుంచి మొదలుకొని 10 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో. ఇక రేపటి నుంచి ఎటువంటి రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు జమ చేయబోతున్నారు, మొదటిగా ఎన్ని ఎకరాలు ఉన్న వారికి జమ చేశారు, ఇక రేపటి నుంచి కూడా ఎన్ని ఎకరాలు ఉన్న వారికి జమ చేస్తారో, అదేవిధంగా rythubarosa నిధులు అనేది మనకి ఏదైతే ఆగిపోకుండా నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో, అంటే మనకి సాగులో ఉన్న అర్హతలు, అన్ని అర్హతలు కలిగి ఉన్న రైతన్న ఎవరైతే 1 ఎకరం నుంచి 5 ఎకరాల లోపు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్లకు మొత్తం రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 9,000 కోట్ల 410 మనకైతే డబ్బులు అనేది వేల కోట్ల డబ్బులు అనేది రైతన్నల ఖాతాల్లో రేపు అనేది జమ కాబోతున్నాయి. దీంట్లో నుంచి మనకి ఇప్పటివరకు 3,460 కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటివరకు రైతన్నల ఖాతాల్లో జమ చేశారు. అది కూడా కేవలం మనకు ఒక ఎకరం నుంచి మొదలుకొని 3 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాలలో మాత్రమే. మనకి ఇక రేపు చూసుకున్నట్లయితే మనకి అన్ని జిల్లాలలో ఏదైతే అన్ని జిల్లాలలో ఎవరైతే రైతన్నల అర్హులై ఉన్నారో 5 ఎకరాల వరకు వాళ్ళందరికీ మనకి 1, 2, 3 ఎకరాల లోపున రైతన్నల ఖాతాలో జమ కాకపోయినా వారికి కూడా అందరికీ కలుపుకొని మొత్తంగా ఎకరం నుంచి మొదలుకొని అర్ధ ఎకరం నుంచి మొదలుకొని మనకి రేపు 5 ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలో నేరుగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అదేవిధంగా పిఎం కిసాన్ జమ చేస్తున్న 2,000 రూపాయలు కానీ rythubarosa నిధులు కానీ జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాలో ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఉండాలి. సో అప్పుడే మీకైతే డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈరోజు అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.